ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలో ఈ మే నెలలో ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది? నాలుగో ఇంట రాహు, అర్ధాష్టమ రాహు అంటాడు. పంచమ స్థానంలో శుక్రుడు, షష్టమాధిపత్యంలో గురుడు, అష్టమాధిపత్యంలో కుజుడు. ఎందుకంటే ధనస్సు రాశి వారికి నేను ఒకటి నుంచి ఎందుకు చెప్తాను, ధనస్సు రాశి వారికి ఎప్పుడు కూడా ధనుర్బాణానికి ఎటువంటి పవర్ ఉందో ధనస్సు రాశి వారికి అంత పవర్ ఉంటుంది. వాళ్ళు సహజంగా ఎవరికి కూడా లొంగే మనుషులు కాదు. వాళ్ళు దీక్షాపరులు. వాళ్ళ చదువుల విషయంలో కానీ వాళ్ళ తాలూకా పట్టుదల వ్యవహారాల్లో కానీ, ఎందుకంటే ధనస్సు రాశిలో ధనస్సుకి అధిపతి గురుడు కదండి. గురుబలం ఉన్నటువంటి రాశులు ఏముందంటే రెండే రెండు రాశులు, పెద్ద మంచి రాశులు, ధనుసు రాశి, మీనరాశి. వీళ్ళు ఎప్పుడు కూడా ఒక చదువులో దిట్ట అంటారు. వాళ్ళకి ఏదో పరిజ్ఞానం వస్తుంది, భగవంతుడు ఏదో పరిజ్ఞానం ఇస్తాడు, ఆ చదువు ఇస్తాడు, ఆ చదువుతోనే ముందు డెవలప్మెంట్ అవుతారు. పోనీ ఇప్పుడు గోచారం మనం లెక్కేసుకున్నట్టుగైతే మన గురువు బలం ఎంతవరకు ఉంది? షష్టమ స్థానంలో గురుడు ఉన్నాడు, కుటుంబ స్థానంలో ఉన్నాడు కాబట్టి తిరుగులేదు, గురుబలం ఉన్నట్టు ఉంది, పరిస్థితి ఉంది. అయితే విద్యార్థులకు విద్యాలాభము ఇంకా తిరగలేదు. ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ర్యాంకర్సే, వాళ్ళు ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ అనేది కనబడదు. అంటే ఇప్పుడు గోచారం ప్రకారంగా విద్యార్థులు చాలా బాగుంది. ఉద్యోగులకి విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగంలోనే లాభం ఉంటుందా అంటే ప్రమోషన్తో కూడినటువంటి లాభాలు ఇప్పుడు ఇంత వేగా లేవు. నిరుద్యోగులకి అవకాశాలు ఏమైనా ఉన్నాయంటే ఒక ప్రైవేట్ సంస్థలో తప్ప ఇంకేమీ లేవు. ఈ నెలలో ఉన్నటువంటి పరిస్థితి చెప్తున్నాను. విదేశీ ప్రయత్నములు కలిసి వస్తున్నాయంటే విదేశీ ప్రయత్నం దగ్గరికి వచ్చి ఆగిపోతున్నాయి. మరి దీనికి లాభం ఏంటి అంటే ముందుకు బాగుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఏముందంటే గోచారం కొద్ది క్రిటిలతంగా ఉంది, జటిలతంగా ఉంది. ఆ గోచారం కొద్దిగా క్రమేణా అలాగనేసి ధైర్యంతో ఉన్నటువంటి రాశి, ఇందులో ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకున్నప్పుడు ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ధైర్యంతో ఉన్నటువంటి వాళ్ళు, మంచి చదువుతూ ఉన్నటువంటి వాళ్ళు, మంచి జ్ఞానం గల వాళ్ళు, వీళ్ళందరూ కూడా ధనుసు రాశిలో ఉంటారు. కాబట్టి ధనుసు రాశి సామాన్యమైన రాశి కాదు. ధనుసు రాశిలో ధనానికి లోటు ఉండదు. అయినప్పటికీ కూడా ఈ నెలలో ఉన్నటువంటి ఇబ్బందులు ఎంత అంత కాదు. అవన్నీ కూడా కొద్దిగా పోవాలంటే మనం ఒకటే దైవారాధన మించింది లేదు. రామా విగ్రహాన్ ధర్మ అన్నాడు ఇక్కడ. ధర్మమైనటువంటి రాశి ఆ రామ విగ్రహంలోనే ఉంది ధర్మం. కాబట్టి రాముని ఆరాధించండి. ఇదండి శివ ధనస్సు. శివ ఇదండి ఎంత శివధన శివధనస్సు అయినా రామబాణానికి ఎటువంటి తిరుగుండదో. వీళ్ళ మాటకు అంత పట్టుంటుంది. వీళ్ళు విద్యావంతులు, ధర్మశాలులు, భయపడాల్సిన పని లేదు. ఇప్పుడున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్ కార్యక్రమాలన్నీ క్రమేపంగా పూర్తి అవుతాయి. భయపడాల్సిన పని లేదు. కోర్టు వ్యవహార చిక్కులు ఉన్న వాళ్ళకి కూడా వాయిదా పడతాయి. దాని గురించి మీరు ఆలోచించవలసిన పని లేదు. వెంకటేశ్వర స్వామిని శనివారం పూట ఆరాధించండి. మంచి సుఫలితాలు మీకు ఉన్నాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.